అందరికీ నమస్కారం. గురువులకి, స్నేహితులందరికీ నమస్కారం. 9th వరకు గోపాల్పూర్లో చదివాను. నా పేరు శివకుమార్ అండి. గోపాల్పూర్ నుంచి ముగ్గురే వచ్చేది, సునీల్, నేను, అచ్చి నాగరాజు అని. అయ్యారు ఏంటంటే అప్పుడు ఏదో ట్రిపుల్ IT గురించి బాగా పోటాపోటీ ఉండే. ప్రైవేట్లో చదివితే రాదు, గవర్నమెంట్లోనే చదవాలని కొంతమంది చెప్పేది. మా వాళ్ళంతా ప్రైవేట్కి వెళ్ళి ఓన్లీ ముగ్గురు మాత్రమే వచ్చేది. అప్పుడు సునీత మేడం, రాధికా మేడం, నువ్వు ఒక్కడే బాగా చదువుతున్నారు అది ఇది అని చెప్పేది. ఇప్పుడు నన్ను మర్చిపోయారు వాళ్ళు పూర్తిగా. గణేష్ సార్ అంటే నాకు చాలా ఇష్టం. ఆ సార్ ఏంటంటే ముఖ్యంగా కొంత గర్వం ఉండదు నాకు తెలిసినంత వరకు. విద్యార్థులను కూడా కొంచెం భయపెట్టే అటువంటి విధంగా కాకుండా అర్థం చేసుకొని వాళ్ళ స్థాయికి వెళ్ళి మాట్లాడగలిగే అంతే శక్తి గణేష్ సార్కి ఉండేది. అదొకటి నాకు ఇష్టం. ఒకటి ఏంటంటే సెటిల్ అవ్వడం అనేది ఎవరికి ఉండదు. అంటే డబ్బు సంపాదిస్తే సెటిల్ అయినట్టు కాదు. ఒకటి కొంచెం జ్ఞానం పెంచుకుంటే, అంటే మనకు ముఖ్యంగా ఏంటంటే శరీరం కానీ డబ్బు కానీ ఇవి రావడం పోవడం జరుగుతూ ఉంటే జ్ఞానం మాత్రం అది ఎప్పటికీ ఉంటుంది. రోజుకు 1,00,000 రూపాయలు సంపాదించినా ఒకసారి ఏదైనా యాక్సిడెంట్ అయితే రోజుకు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అంటే డబ్బు ముఖ్యం కాదు, లక్షణంతో పావుల వంతు నేర్చుకోవడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ముఖ్యంగా జ్ఞానం అనేది 4 రకాలు. పుట్టుకతో కొంతమందికి వస్తుంది, దాని తర్వాత తల్లిదండ్రులను బట్టి కొంతమందికి వస్తుంది పావుల వంతు. అంటే పుట్టుకతో పావుల వంతు, తల్లిదండ్రులతో పావుల వంతు, దాని తర్వాత గురువులతో పావుల వంతు, ఈ ముగ్గురిది అయిపోయిన తర్వాత మనకు మనం నేర్చుకునేది పావుల వంతు. ఆ 4 ఉంటేనే మన జ్ఞానం పూర్తిగా ఉన్నది అని అర్థం. దీంట్లో పావుల వంతు మాత్రమే గురువులది, పావుల వంతు మాత్రమే తల్లిదండ్రులది. మిగిలింది మన జన్మ లక్షణం. కొంతమందికి ఇది తొందరగా గుర్తుంటుంది, చూడడంతోనే గుర్తుంటుంది, చదవడంతోనే గుర్తుంటుంది, ఇటువంటివన్నీ చెప్తూ ఉంటారు. అది జన్మ లక్షణం అంటారు, అంటే పుట్టుకతో వచ్చే లక్షణం అన్నమాట. ఇక ఎంత చదువుకున్నా సరే మాట్లాడే విధానం రాకపోతే వృధా. నేను ఎంత సంపాదిస్తున్నా, ఉద్యోగం చేస్తున్నా, ఈ ఉద్యోగం చేస్తున్నా అని చెప్పి చెప్పడం కంటే ఎదుటి వాళ్ళకు నువ్వు మాట్లాడేది అర్థమవుతుందా లేదా, నువ్వు మాట్లాడే పదం వాళ్ళకి ఏమైనా ఉపయోగపడుతుందా లేదా, అదొకటి తెలుసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే సంపాదన రావడం పోవడం ఇదంతా కూడా అందరికీ జరుగుతూ ఉంటుంది. ఎవరికి కూడా ఇక్కడ కష్టం లేదనే వాళ్ళు ఎవరు లేరు, టీచర్స్తో సహా అందరికీ కూడా ఏదో ఒక లోపం, ఏదో ఒక లోటు తప్పనిసరిగా ఉంటుంది. జరిగిపోయేంత వరకు, మనిషి జరిగిపోయేంత వరకు ఇది లేదు అనే పదం లేకుండా ఉండదు ఎవరికైనా సరే. కాబట్టి కొంతవరకు ఉన్నదాంతో తృప్తి పడడం చాలా మంచిది. ఎందుకంటే ఏది వచ్చినా సరే తృప్తి మాత్రం ఉండదు ఎవరికైనా సరే. సైకిల్ ఉన్న వాళ్ళకి బైకు, బైక్ ఉన్న వాళ్ళకి కారు, కారు ఉన్న వాళ్ళకి ఇంకోటి, ఏది వచ్చినా సరే తృప్తి ఉండదు. నాకున్నది చాలు అనుకునే వాళ్ళు ఇక్కడ 99% ఉండరు. టీచర్స్ కూడా అంతే, ఎవరికైనా సరే తృప్తి ఉండదు. ఇప్పుడు ఈరోజు కలవడం గురించి దాదాపుగా ఒక 2 రోజుల ముందు వరకు కూడా నమ్మకం లేదు.
నేను ముందే చెప్పిన ఈరోజు కలుస్తానని చెప్పి సార్తో గొడవ కూడా పడ్డా వాట్సాప్లో. అవసరం లేదు ఆ గొడవ, కానీ ఏంటంటే కలవాలనే ఆశ అంతే. ఒక్కరు కూడా ఇద్దరు కూడా రారు సార్లు అని చెప్పిండు, 10 మంది వచ్చిండు చాలా. అంటే అనుకుంటే జరుగుతుంది. కానీ ఇక్కడ అనుకోవడం గురించి 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల నుంచి అనుకుంటూనే వస్తుంది, జరిగింది మాత్రం ఇవన్నీ. ఒకటి ఏంటంటే కలుద్దాము అనుకుంటే కలవాలంతే. మళ్ళీ రేపు మాపంటే రేపు ఉంటామో లేదో కూడా మనకు తెలియదు. దాదాపు 15 సంవత్సరాలు మనం ఇప్పుడు ఇక్కడ చదువుకొని ఇద్దరు లేరని ఇంతకుముందే అనుకున్నాం. నెక్స్ట్ ఇయర్ ఎవరు ఉంటామో ఎవరు ఉండమో కూడా ఎవరికి తెలియదు. కాబట్టి అనుకున్నప్పుడే చేసుకోండి ఏదైనా. తర్వాత చేస్తాను అంటే ఇక రేపు అనే దానికి కుదరదు, రేపు అనేది ఉండదు రేపు అనే దానికి. కాబట్టి ఏది చేసినా అనుకున్నప్పుడు చేసుకోండి, అనుకున్నప్పుడు మాట్లాడండి. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత అనుకుంటారు సార్ల ముందు ఇది మాట్లాడితే బాగుండదు అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వనకడం వస్తుంది, నాకు కూడా వణుకుతుంది, ఏం మాట్లాడుతున్నా వినపడదు కాబట్టి. కాబట్టి ఏంటంటే 100 మందిని కూర్చోబెట్టి మాట్లాడేంత ఓపిక నాకుంది, శక్తి నాకుంది. కానీ ఇక్కడ ఏంటంటే మాట్లాడేటప్పుడు ఏదైనా మాట తడబడితే పదం ఎటువైపు వెళ్తుందో అనే టెన్షన్ ఒకటి వస్తుంది. కాబట్టి ఏంటంటే దానివల్ల భయపడుతున్నారు. ఇక్కడ భయం లేదు ఎవరికి కూడా. ఇక్కడికి వచ్చిన తర్వాత భయపడుతున్నారు, మాట్లాడేటప్పుడు పదం దొర్లుతుందేమో, ఒకటి మాట్లాడితే ఒకటి మాట్లాడతామేమో అనే భయం ఒకటే ఉంటుంది. లేదంటే చాలా మంది దగ్గర మాట్లాడేంత ఓపిక ఉండదు నాకు. కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం ఓపిక కావాలి, అందరూ మాట్లాడితే బెటరు. ఒక్కొక్కరి పేర్లు పిలవడం కంటే ఎవరికి వాళ్ళు వచ్చినా సరిపోతుంది. పిలిచినా అంతే, పిలవకపోయినా అంతే, రాకనైతే తప్పదు. కాబట్టి అందరూ రండి. Thank you, thank you, ధన్యవాదాలు.